जय बोलो रंगनाथ स्वामी महाराज की जय, बोलो रंगनाथ स्वामी महाराज की जय, बोलो रंगनाथ स्वामी महाराज की। గత ఎన్నో సంవత్సరాల నుంచి మన చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఏమనుకుంటుంటారంటే, గోపన్పల్లిలో భక్తి, గుళ్ళు, పూజలు చాలా ఎక్కువైతాయి అబ్బా. అన్ని ఊర్లతో కంపేర్ చేస్తే, చుట్టుపక్కల ఉన్న 10 ఊర్లతో కంపేర్ చేస్తే గోపన్పల్లి గ్రామంలో అయినన్ని పూజలు, దేవాలయాల భక్తి, దేవాలయాల సంతర్పణ అయినట్టు ఏ ఊర్లో కూడా కాదు అనేది ఒక మాట వినిపిస్తూ ఉంటుంది మనకు. దీనికి అంత కారణం ఏంటంటే మన రంగనాథ స్వామి దేవాలయం. మన రంగనాథ స్వామి దేవాలయము ఈ చుట్టుపక్కలలో పురాతన దేవాలయాలు అన్నిటికన్నా పురాతనమైన దేవాలయం. దాని తర్వాత నానక్రామ్గూడలో, దర్గాలో, కార్వాన్లో ఉంది. అవి అన్నీ ఒకటేసారి స్థాపన చేసినవి. ఈ రంగనాథ స్వామి ఆలయం ముఖ్యంగా 2022, 2002-3 నుంచి మనం ఇంకా బాగా చేసుకోవడం జరిగింది. జాతర కూడా మంచిగా చేస్తున్నాము. ఊరోళ్ళ సహకారము. ఏ విధంగా అయితే రంగనాథ స్వామి దేవాలయం అభివృద్ధిలోకి వస్తుందో అదే విధంగా గోపన్పల్లి గ్రామము, గ్రామ ప్రజలు అందరూ అభివృద్ధి చెందుతున్నారు, అంతే సంతోషంగా ఉంటున్నారు. ఈ మధ్య మనం దేవుని గుట్ట మీద కూడా 2-3 అమ్మవార్ల గుళ్ళు, ఆంజనేయ స్వామి గుడి, 2 ఆంజనేయ స్వామి గుళ్ళను మనం చేసుకోవడం జరిగింది. అంటే అది మన ఊరు అదృష్టం, ఊరు వాస్తు. ఇలా ఈ పురోహితులు ఎవరైతే శాస్త్రి గారు ఉన్నారో ఇలాంటి వాళ్ళు పూజలు చేయించే మహత్యం, ఆ పూజను బట్టి ఇంకా కొన్ని పూజలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ బొడ్రాయి విషయానికి వస్తే ఒక 5 సంవత్సరాల నుంచి గ్రామంలో ఉన్న స్త్రీలు, పురుషులు, పెద్దలందరూ 5 సంవత్సరాల నుంచి అయితే ప్రతిసారి అనుకుంటూనే ఉన్నాం, ఎప్పుడు కలిసేటప్పుడు బొడ్రాయి పెడదాము, బొడ్రాయి పెట్టాలి, బొడ్రాయి పెట్టాలి. మనకు తెలుసు, ఇంచుమించు 120 నుంచి 140 సంవత్సరాలు మనం ఇక్కడ గోపన్పల్లి, ఇక్కడ ఈ గ్రామం అనేది స్టార్ట్ అయింది 120 నుంచి 140 సంవత్సరాలు. నాకు ఏదైతే తెలిసిన దాని ప్రకారంగా 1880 ఆ ప్రాంతం నుంచి ఇక్కడ గోపన్పల్లిలో ఉంటున్నారు అందరు. దానికంటే ముందు అక్కడ గోడాచల్ కానీ అక్కడ ఉండేవాళ్ళు కొన్నాళ్ళు. దానికంటే ముందు దేవతాల గుట్టలో ఉండేవాళ్ళు మనం. ఫస్ట్ మనది దేవతాల గుట్ట, దాని తర్వాత గోడాచల్గా, దాని తర్వాత ఇక్కడ వచ్చి మనం ఉంటున్నాం.
అయితే ఇంకొక సాంప్రదాయం ఏంటంటే, వినిపిస్తలేదు. ఇంకొక సాంప్రదాయం ఏంటంటే, ఈ మధ్య ప్రతి ఊర్లలో, చుట్టుపక్కల ఊర్లలో బొడ్రాయి అనేది స్థాపించడము, ప్రతిష్ఠ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనము మన ఊర్లో కూడా చాలా రోజుల నుంచి మనము బొడ్రాయి స్థాపన చేయాలి, ప్రతిష్ఠ చేయాలంటే అనుకున్నాము. సమయం వచ్చింది. ముఖ్యంగా ఈ బొడ్రాయి ప్రతిష్టలో మన ఊరు నుంచే ఈ లోకల్ కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి గారు ఉండడము, ఆయన సహకారం కూడా మనకు దొరకడం అనేది, ఆయన అందరినీ ఐకమత్యంగా అందరినీ పిలిపించడము, నాలాంటి వాళ్ళకి అందరికీ ఒక 10 మందికి ఫోన్ చేయడము, అందరినీ పిలవడము, అన్న మనం బొడ్రాయిది మీరు సీరియస్గా తీసుకుందాము, మనం ఎప్పుడైనా ఊరికే మాట్లాడినా కానీ కాదన్న బొడ్రాయి గురించి చెప్పు, నువ్వు మాట్లాడదాం, బొడ్రాయి గురించి మాట్లాడదాం. ఆయన యొక్క పట్టుదల, ఆయన సహకారము ఈ బొడ్రాయి విషయంలోనే కాదు, పైన గుళ్ళ విషయంలో కూడా గంగాధర్ రెడ్డికి మేము ఎన్నిసార్లు అక్కడ పూజ విషయము, అక్కడ పద్ధతుల విషయం అన్ని చెప్పినా కానీ, ఆ సరే ఎంతైతే అంత, మీరెంత గ్రామస్తులు ఎంత ఇస్తారో ఇవ్వండి, నేను మిగతాది నేను పెడతా దేవుళ్ళకి అనే పద్ధతిలో ఉన్నది. కాబట్టి మనం పైన కూడా అమ్మవార్ల పూజలు కూడా బాగా చేసుకుంటున్నాం. బొడ్రాయి విషయం కూడా చాలా బాగా చేసుకుంటున్నాము. గంగాధర్ రెడ్డి కానివ్వండి, మన నరసింహ కానివ్వండి, పోచయ్య కానివ్వండి, ఇంకా అందరూ చాలా మంది మనము ఇక్కడ మనము ఐకమత్యంగా ముందుండి, అంటే ఇప్పుడు పేర్లు చెప్పిన వాళ్ళే కాదు, అందరు ముందుకుండి చేసినారు. కానీ ముఖ్యంగా వీళ్ళు కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకొని పనిచేసినారు. కాబట్టి అలా ఈ రోజు మనకు చాలా శుభదినము. ఈ రోజు బొడ్రాయి స్థాపించినందుకు గోపన్పల్లి గ్రామస్తులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఎవరైతే ముఖ్య గ్రామ పెద్దలు నాతో పాటు ఎవరైతే ముఖ్యంగా వాళ్ళ సమయము, ఆర్థికంగా వాళ్ళు సహాయం చేసిండ్రో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.